చందమామ కథలు. మరుగుజ్జు రాక్షసి. రామాపురంలో ఉండే శకుంతల తల్లి తండ్రి లేని పిల్ల. ఆమె సవతి తల్లి ఆమెను అన్ని విధాలా రాచి రంపాన్ని పెడుతూ ఉండేది. శకుంతలది కళ్ళు జిగేల్మనిపించే అందం. ఆమె సవతి చెల్లెళ్ళిద్దరూ బొత్తిగా అనాకారులు. ఈ అరిష్టపు పీనుగ పుణ్యాన నా పిల్లలకు పెళ్ళయ్యే గీత ఉన్నట్లు లేదు అంటూ సవతి తల్లి శకుంతలను రోజుకు ఒకసారైనా తిడుతూ ఉండేది. ఇలా ఉండగా శకుంతల సవతి తల్లి తన మేనమామతో మంతనాలాడి శకుంతలను గ్రామంలోని ధనికుడైన ముసలి ముకుందానికి కట్టబెట్టాలని పథకం వేసింది. ఈ సంగతి తెలుసుకున్న శకుంతల ఒకనాటి చీకటి పడే వేళ అడవి పక్కన ఉన్న చింతల తోపుకు వెళ్ళింది. ఆ తోపులో ఒక ముసలిది ఉంటున్నది. అడవిలో ఎండుపుల్లలు ఏరుకురావడానికి వెళ్ళేటప్పుడు శకుంతల ఆ ముసలిదాన్ని చూస్తూ ఉండేది. అది ఒక మంత్రగత్తె అని అందరూ చెప్పుకునేవాళ్ళు. దానివి పిల్లి కళ్ళు, నుదుట పెద్ద కుంకుమ బొట్టుతో రాగి రంగు జుట్టు విరబోసుకుని భయంకరంగా ఉండేది. ముసలిది శకుంతలను చూస్తూనే, నువ్వు అడవిలో ఎండుపుల్లలు ఏరుతుండగా చాలాసార్లు చూశాను, చీకటి పడి ఇలా వచ్చావేం అని అడిగింది. శకుంతల ముసలిదానికి తనకు రానున్న విపత్తు గురించి చెప్పుకున్నది. ముసలిది ఆమెను మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుని, ఏ లెక్కన చూసినా సవతి తల్లికి నీ మీద అధికారం చలాయించే హక్కు లేదు. మా అక్క మంత్రాల మరిడమ్మ చచ్చిపోయేదాకా ఇద్దరం ఈ గుడిసెలోనే ఉండేవాళ్ళం. 10 ఏళ్లుగా ఒంటరి బతుకునాది. నీకు తగిన భర్త దొరికేదాకా ఇక్కడే ఉండిపో. నీ సవతి తల్లి ఇటు వచ్చి ఏమైనా గొడవ చేసిందో నిలువున బూడిద చేస్తాను అన్నది కోపంతో. ఆనాటి నుంచి ముసలిది శకుంతలను ఎంతో ఆప్యాయంగా చూసుకునేది. ఇంటి పనంతా శకుంతల చేస్తుండడంతో దానికి ప్రాణం హాయిగా ఉన్నది. ముసలి మంత్రగత్తెకు ఒక ఒంటెద్దు బండి ఉన్నది. అది ప్రతి నెల అడవిలో దొరికిన చింతపండు 2 గోతాముల నిండా బండిలో వేసుకుని రాజధాని నగరంలో జరిగే సంతలో దాన్ని అమ్మి తనకు కావలసిన నెలసరి సరుకులు తెచ్చుకుంటుండేది. ముసలిది ఈసారి సంతకు వెళ్లే పని శకుంతలకు అప్పచెప్పింది. శకుంతల రాజధాని సంతకు బయలుదేరి అడవి మార్గాన వెళుతూ ఉండగా ఒక గుబురు చెట్టు మీద నుంచి మరగుజ్జు బ్రహ్మ రాక్షసి ఒకటి బండి ముందు దూకి, ఆహా, ఎంత అందమైన పిల్లవు, దేవతా కన్యలా ఉన్నావు అన్నది చప్పట్లు కొడుతూ. అది భయంకరంగా ఉన్న మరగుజ్జు కావడంతో శకుంతల ధైర్యం తెచ్చుకుని, రాజధాని సంతలో చింతపండు అమ్ముకురావడానికి వెళుతున్నాను, బండికి అడ్డంలే అన్నది విసుగ్గా. దీనికి మరగుజ్జు రాక్షసి ముఖం చిన్నబుచ్చుకొని, అమ్మా తల్లి, నన్ను కూడా సంతకు తీసుకుపో, పొట్టిదాన్ని కావడంతో రాక్షసులు నన్ను గేలి చేస్తున్నారు, అందుకే ఇక్కడ చెట్టు మీద ఒంటరి బతుకు బతుకుతున్నాను. ఈ బతుకు చాలా విసుగ్గా ఉన్నది అన్నది. శకుంతల జాలిపడి, సరే నిన్ను గోతాంలో పెట్టి దాని మూతి బిగిస్తాను. గాలి పీల్చుకునేందుకు మాట్లాడేందుకు నీ ముక్కు దగ్గర నోటి దగ్గర గోతాంలో చిల్లులు చేస్తాను, సరేనా రాక్షసి అన్నది. రాక్షస, అదేం పిలుపు? నా పేరు యువరాణి. గోతాంలో చేసే చిల్లులేవో కళ్ళ దగ్గర చెయ్యి, నాకు మనుషుల్ని చూసి ఆనందించాలని ఉన్నది అన్నది మరగుజ్జు రాక్షసి. శకుంతల సంత చేరాక 2 గోతాముల చింతపండుతో పాటు రాక్షసి ఉన్న గోతామును కూడా పక్కన పెట్టుకుని గోతాం చింతపండు 50 రూపాయలు అంటూ కేకలు వేయసాగింది. ఇంతలో దూరంగా పీచుమిఠాయి వాడు కేకలు వినిపించి మరగుజ్జు రాక్షసి శకుంతలతో, అమ్మా శకుంతలమ్మ, ఏమిటా పీచు మిఠాయి? కాస్త కొని తెచ్చి రుచి చూపించు అన్నది మెల్లగా. పక్కనే బెల్లం అచ్చులు అమ్ముతున్న కుర్రవాడికి తన చింతపండు గోతాములు చూస్తుండమని చెప్పి శకుంతల పీచు మిఠాయి కొని తేవడానికి వెళ్ళింది. ఇంతలో పీచు మిఠాయి వాడు సంతలో చాలా దూరం వెళ్ళిపోయాడు. శకుంతల వాడిని వెతికి పట్టుకొని మిఠాయి కొని అరగంట తర్వాత తిరిగి వచ్చేసరికి బండిలో గోతాములు లేవు. శకుంతల కంగారు పడిపోతూ చుట్టూ చూసేంతలో బెల్లం అచ్చులు అమ్ముతున్న కుర్రవాడు ఆమె చేతిలో 150 రూపాయలు పెడుతూ, పెద్ద శ్రమ లేకుండానే నీ చింతపండు అమ్ముడైపోయింది. రాజభటులు వచ్చి 3 గోతాముల చింతపండు ఎత్తుకుపోయారు. తెల్లవారితే రాకుమారి పెళ్లి కదా అన్నాడు. ఇది విన్న శకుంతలకు ముచ్చెమటలు పోశాయి. తనను నమ్మి వచ్చిన మరగుజ్జు రాక్షసిని రాజభటులు ఈటలతో పొడిచి చంపుతారేమో, లేక గోతాంతో పాటు సజీవంగా మంటలలో వేసి కాల్చటం చేస్తారేమో అన్న భయం పట్టుకున్నది. శకుంతల క్షణం కూడా ఆలస్యం చేయకుండా రాజప్రాసాదం చేరుకున్నది. అక్కడ కొందరు ఆడా మగ నౌకర్లు కూరగాయలు ఇతర సరుకులు మూటలతో ఎత్తుకుని రాజప్రాసాదానికి వెనక ఉద్యానవనానికి పక్కగా ఉన్న ఒక చావడిలో దించుతున్నారు. శకుంతల కూడా ఒక మూట ఎత్తుకొని వాళ్లతో కలిసి చావడిలోకి వెళ్ళింది. అక్కడ ఒక మూలగా తను తెచ్చిన చింతపండు గోతాములు కనిపించాయి. ఆమె మూటను ఒక చోట దించి దాపులో ఎవరూ లేకుండా చూసి మెల్లగా యువరాణి యువరాణి అంటూ చిన్నగా పిలిచింది. పీచు మిఠాయి తెచ్చావా అన్నది ఒక గోతాంలోంచి రాక్షసి. రాక్షసి క్షేమంగా ఉన్నందుకు శకుంతల తేలిగ్గా నిట్టూర్చి, యువరాణి, అనుకోకుండా ఇద్దరం పెద్ద ప్రమాదంలో చిక్కుకున్నాం. మనం ఇప్పుడున్నది రాజప్రాసాదపు ఆవరణలో. నేను ఉద్యానవనంలోంచి చీకటి పడ్డాక పారిపోయేందుకు దారి చూస్తాను. ఈ లోపల నిన్ను పేరు పెట్టి పిలిచేదాకా గోతాంలోనే కుక్కిన పేనులా ఉండు. బతికి బయటపడితే అప్పుడు పీచు మిఠాయి సంగతి చూద్దాం అని గోతాం ముడివిప్పేసి అక్కడ నుంచి బయలుదేరింది.
ఆసరికే సూర్యాస్తమయమై చీకటి పడుతున్నది. అక్కడ నుంచి బయటపడేందుకు దారి వెతుకుతూ ఉద్యానవనానికి వెళ్ళిన శకుంతలకు ఒక పొదరింటి చాటున విచారంగా కూర్చుని ఉన్న ఒక యువతి కనిపించింది. ఆమె దుస్తుల తీరు చూసి శకుంతల ఆమెను రాకుమారిగా గుర్తించి, తెల్లవారితే పెళ్లి, ఈ వేళప్పుడు ఇక్కడ ఉన్నారేం రాకుమారి? మీకిది ఇష్టం లేని పెళ్లి కదా, అవునా అన్నది శకుంతల. రాకుమారి నివ్వెరపోతూ శకుంతల కేసి చూసి, ఎవరు నువ్వు? నాకిది ఇష్టం లేని పెళ్ళని ఎలా గ్రహించావు అని అడిగింది. దానికి శకుంతల చిన్నగా నవ్వి, నెల రోజుల క్రితం నేను మీ పరిస్థితుల్లోనే ఉన్నాను. ఈ ఇష్టం లేని పెళ్లి తప్పించుకునేందుకే ఇంటి నుంచి పారిపోయాను అన్నది. ఇది వింటూనే రాకుమారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆమె దేవీ ఆలయంలో విగ్రహాలు చెక్కే యువశిల్పిని ప్రేమించింది. అయితే ఆ సంగతి తల్లిదండ్రులకి చెప్పే ధైర్యం లేక మరొక దేశం యువరాజుతో పెళ్లికి తలవంచింది. మనసు చంపుకుని ఇష్టం లేని పెళ్లి చేసుకోవడం ఎందుకు రాకుమారి? సంగతి మీ తండ్రి గారికి చెప్పడానికి భయమైతే పెళ్లి కొడుకుకే చెప్పేయండి అని సలహా ఇచ్చింది శకుంతల. రాకుమారి కళ్ళు మెరిశాయి. ఆమె తన వేలు ఉంగరాన్ని శకుంతలకిచ్చి, ఇది వేలికి ధరిస్తే నువ్వు రాజమందిరంలో ఎక్కడికైనా వెళ్ళవచ్చు. ఎలాగోలా సింహపురి యువరాజు రాజసింహుణ్ణి ఇక్కడికి తీసుకునిరా అన్నది. శకుంతల కాసేపు ఆలోచించి, ఇక్కడైతే ఎవరైనా చూడవచ్చు, మీరు సరుకులు దాచిన చావడిలోకి వెళ్ళి ఎక్కడైనా దాగి ఉండండి, నేను యువరాజును అక్కడికి పంపుతాను అని బయలుదేరి తనను అడ్డగించిన రాజభటులకు రాకుమారి ఉంగరం చూపిస్తూ సింహపురి యువరాజు విడిది చేసిన మందిరం చేరుకున్నది. అక్కడ యువరాజుకు ఆమె రహస్యంగా రాకుమారి ఉంగరం చూపించి, రాకుమారి తక్షణం మీతో ఏదో ముఖ్య విషయం గురించి మాట్లాడాలట, నా వెంట రండి అని అతన్ని వెంట పెట్టుకుపోయి సామానులున్న చావడి చూపించి తను దూరంగా ఒక చెట్టు కింద నిలబడింది. యువరాజు చావట్లోకి పోయి కొద్దిసేపట్లోనే ముఖం కందగడ్డలా చేసుకుని శకుంతల దగ్గరకు వచ్చి, నీ పేరేమిటి అని అడిగాడు. శకుంతల అన్నది శకుంతల భయం భయంగా. చూడు శకుంతల, నువ్వు నాకు మహా బాగా నచ్చావు. రాజకుమారి అందచందాల గురించి అడక్కు. ఈ ముహూర్తానికే నన్ను పెళ్లాడతావా? నువ్వు ఆ పైనుంచి ఇక్కడికి వచ్చి తిరిగిపోవటానికి దారి మరిచిన గంధర్వకన్యలా ఉన్నావు అన్నాడు యువరాజు. యువరాజు రాజసింహుడి మాటలకు శకుంతల నివ్వెరపోయి తానెవరైనది చెప్పి, యువరాజా, మీకు నేను ఏ విధంగానూ తగిన దానిని కాదు అన్నది. నువ్వు అభ్యంతరం చెప్పడంలోనే నీ గొప్పతనం, సంస్కారం అర్థమవుతున్నాయి. నా మాటకు తిరుగులేదు అన్నాడు రాజసింహుడు. ఈ జరిగినదంతా క్షణాల మీద రాజాంతఃపురంలో గుప్పుమన్నది. రాజదంపతులు తమ కుమార్తె మనసు విప్పి తమతో శిల్పిని గురించి చెప్పనందుకు బాధపడి ముహూర్తం వేళ మించిపోకుండా శిల్పితో తమ కుమార్తె వివాహం, యువరాజుతో శకుంతల వివాహం జరిపించారు. ఇంత జరిగాక రాజు స్థిమితపడి శకుంతలతో, నా కుమార్తె ఏదో అఘాయిత్యానికి పాల్పడకుండా కాపాడావు, నీకేం కావాలో కోరుకో అన్నాడు. నాకు మరే కోరిక లేదు మహారాజా. మీరు పెళ్లి సామానులు సర్దించిన చావడిలో ఉన్న 3 గోతాలలో నేను కావాలన్న గోతాన్ని నాకు ఇప్పించండి అన్నది శకుంతల. ఈ కోరిక విని అందరూ అమితాశ్చర్యం చెందారు. రాజు ఆ గోతామేదో తీసుకుపోమ్మన్నాడు. ప్రయాణంలో మరుగుజ్జు రాక్షసి ఉన్న గోతాన్ని రథంలో పెట్టించింది శకుంతల. దారిలో మరుగుజ్జు రాక్షసి నివాసమైన మర్రి చెట్టు కనబడగానే ఆమె రథాన్ని ఆపించి, యువరాణి, మీ నివాస భవనాన్ని చేరాం, ఇక ఏ ప్రమాదమూ లేదు, నీ గోతం పల్లకీలోంచి బయటకు రా అన్నది. వెంటనే గోతాంలోంచి బయటకు వచ్చిన మరుగుజ్జు రాక్షసిని చూసి యువరాజు తెల్లబోయి, నీ పేరు యువరాణియా అని అడిగాడు. మరుగుజ్జు రాక్షసి అవునంటూ తల ఊపి ఒక్క ఉరుకున మర్రి కొమ్మల్లోకి ఎగిరిపోయింది. క్రితం రాత్రి అతడు రాజకుమారితో మాట్లాడడానికి వెళ్ళినప్పుడు యువరాణి యువరాణి అంటూ చిన్నగా పిలిచాడు. మరుగుజ్జు రాక్షసి గోతాంలోంచి బయటకు వచ్చింది. దాన్ని చూసి యువరాజు పగలు రాకుమారిగాను చీకటిపడి రాక్షసిగాను మారే మాయల మారిగా తను పెళ్లాడవచ్చిన రాకుమారిని ఊహించుకొని అప్పటికప్పుడు శకుంతలను వివాహమాడేందుకు నిర్ణయించుకున్నాడు. ఈ జరిగిన దాని గురించి అతడు శకుంతలకు చెప్పి, ఈ మరుగుజ్జు రాక్షసి యువరాణి పుణ్యాన మన వివాహం జరిగింది. ఈ పుణ్యం కారణంగా వచ్చే జన్మలో అది తప్పక ఏ రాజకుమారిగానో జన్మ ఎత్తుతుంది అన్నాడు నవ్వుతూ.